Hello friends, welcome back to Manju power of Manju Astro World. ఈరోజు నేను మీకు మీ పర్సన్ మనసులో మీ గురించి పడుతున్న మూగ బాధ, అంటే తన మనోవేదన, తన మనసులో ఎన్నెన్నో అనుకుంటున్నారు కానీ మీతో చెప్పలేకపోతున్నారు, అవేంటో ఈరోజు చూస్తాం. నేను చాలా వీడియోస్లో మీకు చెప్పాలి అనుకుంటా కొన్ని చెప్పలేదు కదా. అంటే మనం ప్రేమ పెళ్ళికి ఎందుకు అంత ఇంపార్టెంట్ ఇస్తున్నాం, ఎందుకు ఈ జాతకాలు చూడడం, సెట్ అయితేనే మ్యారేజ్ చేయడం, ఇవన్నీ చాలామందికి జరుగుతున్నాయి, ఆల్రెడీ జరుగుతున్నాయి అనమాట. సర్పదోషం అంటే ఏంది, కుజదోషం అంటే ఏంది, షష్టాష్టం అంటే ఏంది, ఇవన్నీ చూసి మ్యారేజ్ చేసుకోవాలి. ఎవరినంటే వాళ్ళని మ్యారేజ్ చేసుకున్నారంటే లైఫ్ స్పాయిల్ అవుతుంది. నాడి ఏకనాడి ఉండకూడదు, ఏకనాడి ఉంటే తగువులు వస్తూనే ఉంటాయి వాళ్ళకి. ఇవన్నీ చూడాలన్నమాట. ఇవన్నీ చూసి వాళ్ళకి ఇప్పుడు కొన్ని, ఇప్పుడు మీకు లవ్ మ్యారేజ్ అవుతుందా, అది వేరే కాస్ట్ వాళ్ళతో అవుతుందా అంటే కూడా మీ చార్ట్లో ఉంటుంది. అదే మీకు అరేంజ్ మ్యారేజ్ అవుతుందా అంటే కూడా అది ఉంటుంది. మీకు సెకండ్ మ్యారేజ్ వేరే కాస్ట్ వాళ్ళతో అవుతుందా, లేకపోతే అసలు సెకండ్ మ్యారేజ్ ఉందా లేదా, ఇవన్నీ కూడా మీ జాతకం చూసి తెలుసుకోవచ్చు. ఇన్ని విషయాలు తెలుసుకోవచ్చు జాతకం చూసి. ఓకే, ఎందుకు మనం ఇంత ఇంపార్టెంట్ ఇస్తున్నామంటే, నేను చెప్పాను కదా, హెల్త్ ఉంది దీని వెనకాల. మనం క్షేమంగా ఉండాలి, మనం ఆరోగ్యంగా ఉండాలి, మనం బతికినన్ని రోజులు ఆరోగ్యంగా ఉండాలనే పెద్దవాళ్ళు ఈ పెళ్ళికి ఇన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టారు. అంటే జాతకాలు చూడాలి, కరెక్ట్గా సరిపోవాలి, అప్పుడే మ్యారేజ్ చేయాలి అని అంటారు. ఓకే, ఇప్పుడు ఎందుకని ఇప్పుడు లవ్ ఫెయిల్ అయితే, లేకపోతే మ్యారేజ్ ఫెయిల్ అయితే ఏం జరుగుతుంది అంటే వాళ్ళు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు కరెక్ట్ లైఫ్ partner రాకపోతే కూడా, వాళ్ళ మధ్య కరెక్ట్ అయిన బాండింగ్ లేకపోతే ఆ స్ట్రెస్ వల్ల చాలామందికి ఈ ఫైబ్రాయిడ్స్, క్యాన్సర్ ఇవంతా ఫామ్ అవుతున్నాయి. ఇవంతా ఫామ్ అయ్యేదే స్ట్రెస్ వల్ల, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల. హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వచ్చి స్ట్రెస్ వల్ల ఇవన్నీ ఫామ్ అవుతున్నాయి. ఇంకా లైఫ్ ఏముంటుంది ఇవన్నీ వస్తే? ఫైబ్రాయిడ్స్ అయితే ఆపరేషన్ చేసి తీసేస్తున్నారు, క్యాన్సర్ వస్తే ఇంకా లైఫ్ గ్యారంటీ లేదు కదా. ఇంకా అందుకనే ఇవన్నీ రాకుండా ఉండాలనే పెద్దవాళ్ళు మ్యారేజ్ అని పెట్టారు. మీరు కరెక్ట్ అయిన పర్సను మీ లైఫ్లోకి కరెక్ట్ అయిన టైంలో వస్తారు, అది కూడా మీ జాతకంలో తెలుస్తుంది. మీ దశలు ఏం జరుగుతున్నాయి, మీకు ఎప్పుడు మ్యారేజ్ టైం వస్తుంది, ఇవన్నీ మీకు జాతకంలో తెలుస్తాయి. ఇవన్నీ చూసారంటే మీకు టైం ఎప్పుడు, మ్యారేజ్ టైం ఎప్పుడు కూడా మీకు కరెక్ట్గా తెలుసుకోగలరు. ఆ టైంలోనే మీకు మనసుకు నచ్చిన పర్సన్ ఏ టైంలో వస్తారు అది కూడా మీరు జాతకంలో చూసి తెలుసుకోవచ్చు. కరెక్ట్ అయిన పర్సన్ని right time right person మీరు మ్యారేజ్ చేసుకున్నారంటే మీ లైఫ్ మీకు స్పాయిల్ కాదు. లైఫ్లో మీకు ఇట్లాగా స్ట్రెస్ ఫీల్ అయ్యే సిచ్యువేషన్ రాదనమాట. అందుకే జాగ్రత్తగా స్టెప్ తీసుకోవాలి.
రాంగ్ పర్సన్స్ అంతా ప్రేమించి మనసు పాడు చేసుకొని స్ట్రెస్ ఫీల్ అయ్యి డిప్రెషన్లోకి వెళ్ళిపోకండి. మీకు ఒకళ్ళని చూస్తే ఈ పర్సన్తో నాకు జన్మ జన్మల బంధం ఉంది అని అనిపించాలి. ఒక ఆత్మీయత భావం మీలో రావాలి. వీళ్ళు లేకపోతే నేను ఉండలేను. మీ అమ్మకి, మీ తల్లిదండ్రులకి మీరు ఎంత ఇంపార్టెంట్ ఇస్తారో, వాళ్ళకి ఎంత ప్రేమ ఇస్తారో అంత ప్రేమ ఆ పర్సన్ని చూసినప్పుడు మీకు రావాలి. అలాంటి పర్సన్ మీ లైఫ్లోకి వస్తే లైఫ్ లాంగ్ మీరు హ్యాపీగా ఉంటారు. అంతేగాని ఎవరినంటే వాళ్ళని మీ లైఫ్లోకి మీరు ఇన్వైట్ చేశారంటే వాళ్ళు మీ హెల్త్ స్పాయిల్ చేసి వెళ్తారు అంతే. ఓకే. ఓకే. మీ పర్సన్ తన మనసు, తన మనోవేదన, తన మనసులో పడే బాధ ఏంటో ఈరోజు చూస్తాం. మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్ తనకు వస్తూ ఉన్నాయి. First, what is your person present situation? What is your person present situation? Please angels give me accurate reading. Reunion. మీ గురించి ఆలోచిస్తా కూర్చో ఉన్నారు మీ పర్సన్. మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటా ఉన్నారు. మీతో మాట్లాడిన విషయాలు, మీ చాట్స్, మీ ఫొటోస్ చూస్తా కూర్చో ఉన్నారు. ఇంకా తనకు ఆలోచించి ఆలోచించి హెడేక్ వచ్చేస్తూ ఉంది. తను మిమ్మల్ని హర్ట్ చేసి ఉండొచ్చు, లేదా మీరైనా తనని హర్ట్ చేసి ఉండొచ్చు. ఇద్దరు ఒకరినొకరు హర్ట్ చేసుకో ఉండొచ్చు. మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు మీ పర్సన్? తను ఏకాంతంగా ఉన్నారు, లేదా మీరు కూడా బాధపడతా ఉన్నారని తనకు తెలుసు. తనకు తెలిసే తను మిమ్మల్ని బాధ పెడతా ఉన్నారు. ఒంటరిగా ఉన్నారు, ఏకాంతంగా ఉన్నారు, కానీ మీ మీద ప్రేమ చెక్కు చెదరలేదు మీ పర్సన్కి. మీరు తన సోల్మేట్, మీరు తనకు జన్మ జన్మల వచ్చే బంధం, పాస్ట్ లైఫ్ కనెక్షన్, మీరే తన ప్రాణం అనుకుంటా ఉన్నారు. ఫిజికల్ అట్రాక్షన్ స్ట్రాంగ్గా ఉంది. మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటా ఉన్నారు. తన చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్తో ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. మీరేమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి? మీరు చాలా సంతోషంగా ఉన్నారు. మీ విష్ ఫుల్ఫిల్మెంటే మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. మీకు బాగా కంఫర్ట్స్ ఉన్నాయి, మెటీరియల్ థింగ్స్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు మీరు. మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి, ఎంత ఫాస్ట్గా అంటే అంత ఫాస్ట్గా మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అనుకుంటా ఉన్నారు.
జగ్గిలవుతా ఉన్నారు. రెండు విషయాల మధ్య జగ్గిలవుతా ఉన్నారు. ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందా లేదా, మనం సక్సెస్ అవుతామా లేదా, ఏమవుతుంది మీకు తెలియటం లేదు. కొంచెం జగిలవుతా ఉన్నారు. అంటే మీ పర్సన్ అంటే మీరు చాలా సంతోషంగా ఉంటారు. తను ఎట్లా అంటే మీ మనసుకు నచ్చినట్లుగా మాట్లాడతారు. ఆ మాటలు ఎప్పుడూ వినాలని అనిపిస్తూ ఉంటుంది మీకు. అలా మాట్లాడుతుంటారనమాట. చాలా హ్యాపీగా ఉంటుంది. మీ మనసంతా హ్యాపీగా ఉంటుంది మీ పర్సన్ మీతో మాట్లాడుతూ ఉంటే. మిమ్మల్ని మీరు మర్చిపోతూ ఉంటారు. అంత లీనమైపోతారనమాట మీ పర్సన్ మీతో మాట్లాడుతుంటే. అంత సంతోషాన్ని ఇచ్చే పర్సన్ మీకు దూరంగా ఉండడం మీరు భరించలేకపోతున్నారు. మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అనుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్ వర్క్ అవుతుందా లేదా అనుకుంటున్నారు. ఓకే, ఇద్దరు ఏమనుకుంటా ఉన్నారు? బోత్ ఇద్దరికి ఈగో ఉంది. నువ్వా నేనా ఫైటింగ్ జరుగుతూ ఉంది. ఎవరు విన్ అవుతారు? అన్కండిషనల్ లవ్ ఉంది ఇద్దరి మధ్య. అంత లవ్ ఉండేటప్పుడు ఈగో ఎందుకంట? ఇప్పుడు మీ పర్సన్ క్లారిఫికేషన్ కార్డ్స్ వేస్తాం. మీ పర్సన్ ప్లాన్ వేస్తున్నారు మీ దగ్గరికి వచ్చేదానికి. మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలి. పర్సనల్ లైఫ్, వర్క్ ప్లేస్ని బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. అండ్ మీ దగ్గరికి రావాలి. ఒక పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీ దగ్గరికే వచ్చేసేయాలనుకుంటా ఉన్నారు. మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. మీకు మీ క్లారిఫికేషన్ కార్డ్స్ వేస్తాం. మీకు నెమ్మదిగా మానసిక ధైర్యం అనేది పెరుగుతూ ఉంది. కూడగట్టుకుంటున్నారు ధైర్యం మీ పర్సన్ దగ్గరికి వెళ్ళేదానికి. మనసులో బాధపడతా ఉన్నారు. మీ మనసులో ఉండేది చెప్పలేక బాధపడతా ఉన్నారు. మూగ బాధ మీ పర్సన్. 10 of wands. Me person తన దారి మార్చి వెళ్ళిపోయారు, మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారని మీరు బాధపడతా ఉన్నారు. మీ పర్సన్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి. అందరి అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చి వాళ్ళందరి సమ్మతంతోనే మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటా ఉన్నారు. ఓకే, మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? తన మనసులో ఉండేది ఏం మీకు చెప్పాలనుకుంటున్నారు? అది చెప్పలేక మనసులోనే పెట్టుకొని ఏ విషయంగా బాధపడతా ఉన్నారు?
తన ఎంత ప్రేమ ఇస్తే అంత ప్రేమ మీ నుంచి పొందాలి అనుకుంటున్నారు. తనకి మీకు టైం ఇవ్వాలి, మీరు టైం ఇవ్వాలి అనుకుంటున్నారు. అంతే కదా, న్యాయమే కదా. మీరు మీ పనిలో బిజీ అయిపోతే, మీ పర్సన్కి టైం ఇవ్వకపోతే వాళ్ళకి కోపం వస్తుంది కదా, వాళ్ళు హర్ట్ అవుతారు కదా. అసలు టైం ఇచ్చేదేంది? అసలు ఒక మెసేజ్ ఇస్తే ఒక రిప్లై ఇవ్వాలి, అది కూడా ఇవ్వకపోతే ఇంకా మీ person equal give and take లేదు కదా అది. ఆ ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదని మీ పర్సన్ బాధపడతా ఉన్నారు. అంత అన్కండిషనల్ లవ్ ఉండేటప్పుడు మీ పర్సన్ టెస్ట్ చేయడమో, లేకపోతే మీరు మీ పర్సన్ని టెస్ట్ చేయడమో ఎట్లన్నా కావచ్చు. ఇది మీరు మీ పర్సన్ని టెస్ట్ చేయడమో, ఎన్ని రోజులు వీళ్ళు నా కోసం వెయిట్ చేస్తారు అంటే అంటారు కదా, తెగేదాకా దారం లాగకూడదని. అట్లాగా ఈ ఎంతకాలం వెయిట్ చేస్తారు వీళ్ళు అని ఇక్కడ ఒక అంటే మీరన్నా వెయిట్ మీ పర్సన్ టెస్ట్ చేసి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ అన్నా మిమ్మల్ని టెస్ట్ చేసి ఉండొచ్చు. ఆ తర్వాత ఫెడప్ అయ్యి ఎవరో ఒకళ్ళు ఈ రిలేషన్షిప్పే వద్దు, నేను కొంచెం మానసిక ప్రశాంతతతో నేను బతకాలి, రోజు ఏడస్తా నేను బతకలేను అని ఎవరో ఇక్కడ కట్ ఆఫ్ చేసుకొని వెళ్ళిపోయి ఉన్నారు. కానీ ఇద్దరికీ అన్కండిషనల్ లవ్ ఉంది. విష్ ఫుల్ఫిల్మెంట్, తన విష్ ఫుల్ఫిల్మెంటే మీరు అని మిమ్మల్ని అడ్మైర్ చేస్తూ ఉన్నారు మీ పర్సన్. మీ దగ్గరికి రావాలనుకుంటా ఉన్నారు. వస్తే మీరు ఎట్లా రియాక్ట్ అవుతారో అని భయపడతా ఉన్నారు. అండ్ తన ఎమోషన్స్ అంతా బ్యాలెన్స్గా పెట్టుకో ఉన్నారు. తనలో ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతూ ఉంది, మార్పు వస్తూ ఉంది, ఒక గాఢమైన మార్పు వస్తూ ఉంది. ఆ మార్పు ఎలాంటి మార్పు అయి ఉంటుంది? సూపర్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. మీ ఇద్దరిది కార్మిక్ బాండ్. మీ పర్సన్ ఎంత దూరం అన్నా పోలేరు, ఎక్కడికి పోలేరు. మీ పర్సన్ మీ దగ్గరికే వచ్చేస్తారు. Don't worry. Me person తన ఫ్రెండ్స్తో మీ గురించి చెప్తా ఉన్నారు, డిస్కస్ చేస్తూ ఉన్నారు. మీరు తనని ఎంత ప్రేమించింది, తన పట్ల మీరు ఎంత ప్రేమ చూపించింది, ఇవన్నీ చెప్తా ఉన్నారు. మీరు ఎట్లా కలుసుకున్నారు, ఫస్ట్ టైం ఎట్లా కలుసుకున్నారు, ఆ తర్వాత మళ్ళీ సెకండ్ టైం ఎక్కడ కలుసుకున్నారు, ఇవన్నీ తన ఫ్రెండ్స్తో డిస్కస్ చేస్తూ ఉన్నారు మీ పర్సన్. చాలా సాడ్ ఫీల్ అవుతున్నారు మీరు లేకుండా. ఓకే, మీ పర్సన్ పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్. మీ పర్సన్ మీ దగ్గర ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలనుకుంటున్నారు. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. తన ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకున్నారు. మిమ్మల్ని ఒక ఏంజల్ లాగా చూస్తున్నారు. మీరు తన దగ్గర ఉంటే తనకు అన్ని సమృద్ధిగా ఉన్నట్లే అనుకుంటా ఉన్నారు. మీతో మాట్లాడితే చాలు, మీతో ఉంటే చాలు అనుకుంటా ఉన్నారు. నెక్స్ట్ మీది కార్మిక్ బాండ్, మీరు విడిపోరు, ఎప్పటికైనా మీరు కలుసుకుంటారు. అండ్ మీలో ఒక గాఢమైన, మీ పర్సన్లో ఒక గాఢమైన మార్పు వస్తూ ఉంది. అండ్ తన ఫ్రెండ్స్తో మీ గురించి చర్చిస్తూ ఉన్నారు. చాలా సాడ్ ఫీల్ అవుతున్నారు మీరు లేకుండా, చాలా గిల్ట్ ఫీల్ అవుతున్నారు. మీతో ఆడుకున్నందుకు చాలా సాడ్ ఫీల్ అవుతున్నారు. మీ మనసుతో ఆడుకున్నందుకు చాలా సాడ్ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్.
What is your person past, present, future? What is your person past, present, future? పాస్ట్లో మీతో బాగా మాట్లాడుతుండారు అండ్ సడన్ ప్రజెంట్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు అండ్ ఫ్యూచర్ హెర్మిట్ ఎనర్జీకి వెళ్తున్నారు. ఓకే, మీరేమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి? పాస్ట్లో మీరు చాలా అబ్సెషన్లో ఉన్నారు, 24x7 మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. ప్రజెంట్ తన లైఫ్లో నుంచి పారిపోతామా అనుకుంటా ఉన్నారు. And in future move on అయిపోతున్నారు. అందుకే ఇక్కడ మీ పర్సన్ హెర్మిట్ ఎనర్జీకి వచ్చేస్తున్నారు, ఎందుకంటే మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు. ఎంతకాలం మీరు మీ పర్సన్ కోసం వెయిట్ చేయగలరు? వాళ్ళకి ప్రేమ ఉంటేనే రావాలి. ప్రేమ లేకుండా ఇప్పుడు చాలామంది వశీకరణ మందులు అవి ఇవి యూస్ చేస్తూ ఉన్నారు వాళ్ళ పర్సన్స్ మీద. అది వాళ్ళ హెల్త్ స్పాయిల్ అవుతుంది, అది తెలియటం లేదు వాళ్ళకి. ఈ వశీకరణ మందులు ఇవంతా వాళ్ళ కంట్రోల్లో, వాళ్ళ గ్రిప్లో ఉండేదానికి యూస్ చేస్తూ ఉన్నారు. దానివల్ల వాళ్ళ హెల్త్ స్పాయిల్ అవుతుంది. అది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ప్రేమ ఉండే వాళ్ళు ఎవరు, ఇదంతా రాక్షస ప్రేమ అంటారు. అంటే ఒక వశీకరణ మందు పెట్టి వాళ్ళని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకోవడం ఒక రాక్షస ప్రేమే నాకు తెలిసి. ప్యూర్ లవ్, అన్కండిషనల్ లవ్ ఉండే వాళ్ళు ఎవ్వరు ఇది చేయరు. ఓకే, ఎక్కడున్నా వాళ్ళ పర్సన్ హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని అనుకుంటారు. కానీ ప్రేమగా వాళ్ళు నా గ్రిప్పులోకే రావాలి అని ఈ మందులు ఆ మందులు పెట్టడం అవి ఇవి చేయడం చేయరు. అది ప్యూర్ లవ్ ఉండేవాళ్ళు చేయరు, రాక్షస ప్రేమ ఉండేవాళ్ళే చేస్తారు. అది ప్రేమ కాదు అసలు. ఓకే, ఇక్కడ మీ పర్సన్ పాస్ట్లో మీతో బాగా మాట్లాడుతున్నారు, కమ్యూనికేషన్ బాగుండింది, ప్రజెంట్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఫ్యూచర్లో ఏమో హెర్మిట్ ఎనర్జీకి వెళ్ళిపోతా ఉన్నారు, ఏకాంతంగా ఉండి ఆలోచిస్తూ ఉన్నారు. మీరు పాస్ట్లో బాగా అబ్సెషన్లో ఉండారు, 24x7 మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉండారు. ప్రజెంట్ మీరు కూడా ఈ రిలేషన్షిప్ నుంచి బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారు, తనకు తెలియకుండా రహస్యంగా ఏదో చేస్తూ ఉన్నారు బ్యాక్. అండ్ ఫ్యూచర్లో మీరు మూవ్ ఆన్ అయిపోతారు, ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోతారు. అండ్ అవుట్కమ్ ఏంటి? రిలేషన్షిప్ అవుట్కమ్ మూవ్ ఆన్ అయినా హెర్మిట్ ఎనర్జీకి పోయినా లాస్ట్కి ఏం జరుగుద్ది? నో, ఎండ్ అయిపోతుంది రిలేషన్షిప్. ఎండింగ్ కార్డ్ వచ్చేసింది రిలేషన్షిప్కి అవుట్కమ్. ఓకే, అంతే. మనం ఏమనుకున్నా మన తలరాతలో ఏది ఉంటే అదే జరగద్ది కదా. అదే ఇక్కడ చూస్తాం. ఇది వచ్చి మనం కొన్ని రోజులకే కదా ఈ రీడింగ్ అంతా. మళ్ళీ రేపు రీడింగ్లో ఏమవుతుందో చూస్తాం. ఈరోజు రీడింగ్లో అయితే ఈ రిలేషన్షిప్ ఎండింగ్ స్టేజ్లో ఉంది. ఓకే, అది ఇక్కడ ఏంజల్స్ గైడెన్స్. మీ రిలేషన్షిప్ ఎలా ఉందో మీ కార్డ్స్లో చూస్తాం. ఇన్ డీప్ మీ రిలేషన్షిప్ ఎలాంటి స్టేజ్లో ఉంది?
Forgiving and learning. మీ పర్సన్ని మీరు ఫర్గివ్ చేసేయండి. As you release and heal the past, you experience more love in your present moments. మీరు పాస్ట్ని రిలీజ్ చేసేసి వాళ్ళని ఫర్గివ్ చేసేసారంటే, క్షమించేసారంటే మీ లైఫ్లోకి న్యూ లవ్ వస్తుంది. అండ్ ప్రెజెంట్ మూమెంట్స్ మీరు హ్యాపీగా ఉండగలరు. మీరు మీ పర్సన్ని రిలీజ్ చేసేసేయండి, అప్పుడే మీరు హ్యాపీగా ఉండగలరు. అది చెప్పినంత ఈజీ కాదు రిలీజ్ చేసేయడం. Engagement. Okay. Open your heart to give and receive the highest energy of all. మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ మీ ప్రేమ పంచుతూ ఉండండి. అది చిన్న పిల్లలు కావచ్చు, పెట్స్ కావచ్చు, చెట్లు కావచ్చు, అన్నిటితో ప్రేమగా ఉండండి. అప్పుడే మీరు ఇంకా మోర్ లవ్ని రిసీవ్ చేసుకుంటారు. ఇక్కడ ఎంగేజ్మెంట్ కార్డు ఎందుకు వచ్చిందో తెలీదు. మీ love life higher commitment, higher level of కమిట్మెంట్కి పోతుంది అని చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ పాస్ట్ని రిలీజ్ చేసేస్తేనే మీరు హీల్ అవుతారు. ఆ తర్వాత మీ ప్రజెంట్ మూమెంట్స్లో మీరు హ్యాపీగా ఉంటారని చెప్తున్నారు. ఆ తర్వాత ఎంగేజ్మెంట్ కార్డు వచ్చింది. మేబీ కొందరికి న్యూ లవ్ రావచ్చు, లేదా పాస్ట్ లవ్వే రావచ్చు. మీరు వీలైనంత వరకు మీ చుట్టూ ఉండే వాళ్ళతో సంతోషంగా ఉండండి అని చెప్తా ఉన్నారు. ఒరాకిల్ కార్డ్స్లో మీకు ఏం మెసేజ్ వస్తుందో చూస్తాం. మీ పర్సన్ ఫీలింగ్స్, మీ ఫీలింగ్స్ మ్యూచువల్. మీ పర్సన్ ఏమనుకుంటున్నారు? మీరు బాధపడతారు అని తెలిసినా మిమ్మల్ని ఇంకా బాధ పెడుతున్నారు. I know my inability to make a decision hurts you. Indecisive, sabotage. బాధపడుతున్నారు. నేనే పాడు చేశాను ఈ రిలేషన్షిప్, నేను బాధపడతా అన్నారు. డిసగ్రిమెంట్స్. నేను ఎందుకు ఇట్లా చేశానో, నువ్వు నన్ను అర్థం చేసుకుంటున్నావు అనుకుంటున్నావు అంటున్నారు. అండ్ మీరేమంటే హీల్ అవుతా ఉన్నారు. ఒక ఆపర్చునిటీ మిస్ అయిపోయింది మీ లైఫ్లో అనుకుంటున్నారు. మీ గురించి ఎవరైనా గాసిప్స్ చెప్పుకుంటారేమో అనుకుంటా ఉన్నారు. ఇద్దరు బాధపడతా ఉన్నారు. I feel unclear about where we stand. అంటే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఈ రిలేషన్షిప్ ఎట్లా పోతో మీకు తెలియటం లేదు. ఈ డ్యామేజ్కి ఒకరినొకరు బాధ పెట్టుకో ఉన్నారు, కానీ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఈ రోజుకైతే ఈ రిలేషన్షిప్ ఎండింగ్ స్టేజ్లో ఉంది, అది మాత్రం చెప్పగలను. తర్వాత రేపు చూస్తాం రీడింగ్, రేపు ఎలా మారుతుందో, ఎనర్జీస్ ఎలా చేంజ్ అవుతాయో చూస్తాం. ఒక 2 రోజుల నుంచి ఇట్లాగే వస్తుంది కదా, నిన్న ఇట్లాగే వచ్చింది, ఈరోజు ఇట్లాగే వచ్చింది రీడింగ్. ఓకే, మీ partner మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం.
మీ partner మేషరాశి పర్సన్ అయితే ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. వృషభ రాశి అయితే ఆప్టిమిస్టిక్గా ఉన్నారు, ఎప్పటికన్నా మీరు వస్తారని ఆలోచిస్తున్నారు. మిథున రాశి పర్సన్ అయితే మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. కర్కాటక రాశి పర్సన్ అయితే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలనుకుంటున్నారు. సింహరాశి పర్సన్ అయితే మీతో కమ్యూనికేషన్ కావాలని కోరుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ కన్యా రాశి పర్సన్ అయితే తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు. మీ పర్సన్ తులారాశి అయితే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంది, తన అపాలజీ మీకు చెప్పాలనుకుంటున్నారు. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే ఎంపరెస్ ఎనర్జీలో ఉన్నారు, తన ఎనర్జీలో తనున్నారు. మీ పర్సన్ ధనుసు రాశి అయితే తన చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్తో ఒంటరి పోరాటం చేస్తున్నారు. మీ పర్సన్ మకర రాశి అయితే ఈగో ఉంది మీ పర్సన్కి, ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే తనకు క్లారిటీ కావాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీనరాశి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. E O H Z M C A K V Q W J G N A. ఈ లెటర్స్లో మీ పర్సన్ నేమ్ స్టార్ట్ కావచ్చు. ఈరోజు ఏ లెటర్ గురించి చెప్పుకుంటాం? ఈ లెటర్ గురించి చెప్పుకుంటాం. ఈ లెటర్ వాళ్ళు కూడా వీళ్ళలో మంచి స్టెబిలిటీ ఉంటుంది, కానీ ఓపెన్ మైండెడ్ ఉంటుంది, అన్నీ ఓపెన్గా చెప్తుంటారు. ఈ లెటర్లో పేరు పెట్టుకోవడం కూడా చాలా మంచిదే. వీళ్ళ మనసులో కూడా ఏమీ ఉండదు. వీళ్ళు చాలా స్టాండ్ అయి ఉంటారు. అందరికీ వీళ్ళు హెల్ప్ చేసే నేచర్ ఉంటుంది వీళ్ళకి, ఈ లెటర్ వాళ్ళకి. ఓకే, ఇప్పుడు స్విచ్ బోర్డ్ చెప్తాం. Third party remove, join together. Third party remove, join together. Me partner మీతో వచ్చి మీతో జాయిన్ కావాలి. ఆ థర్డ్ పార్టీ రిమూవ్ అయిపోవాలి మీ partner లైఫ్లో నుంచి. మీ partner మీ దగ్గరకు వచ్చి మీతో జాయిన్ కావాలి. ఇది స్విచ్ వర్డ్గా పెట్టండి. Okay friends, this is the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీ ఒపీనియన్స్ నాకు కామెంట్స్లో పెట్టండి. Thank you.